ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ పాము ముంగీసా ఒక ఊరిలో భాస్కర శర్మ కమలమ్మ అనే బ్రాహ్మణ దంపతులు ఉండేవారు వారు ధానా ధర్మాలు చేసేవారు వారు ఎంతో దయగలవారు వారికి కొంతకాలం వరకు పిల్లలు కలగలేదు పిల్లల కొరకు ఎన్నో పూజలు నోములు వ్రతాలు చేసేవారు వారి పూజలు ఫలించి పండంటి బిడ్డ జన్మించాడు ఆ బిడ్డని ఎంతో ప్రేమగా అల్లారుముద్దుగా చూసుకునేవారు ఒకరోజు భాస్కర శర్మ పక్క ఊరికి వెళ్ళి వస్తుండగా దారిలో ఒక ముంగిస కనిపించింది దానిని చూసి అక్కడ నిలబడ్డాడు బ్రాహ్మణుడు ముంగిస అతని దగ్గరకు వచ్చింది ముంగీసను పట్టుకొని ఇంటికి వెళ్లి భార్యకు చూపిస్తూ ఇది మన బిడ్డకు తోడుగా ఉంటుంది దీనిని మనం పెంచుకుందామని చెప్పాడు అవును అవును మన బిడ్డకు కాపలాగా కూడా ఉంటుంది అనుకున్నారు ఆ రోజు నుండి బిడ్డతోపాటు ముంగీసను కూడా చాలా ప్రేమగా పెంచుకుంటున్నారు ఒకరోజు భాస్కర శర్మ పూజలు చేయడానికి బయటకి వెళ్తాను బిడ్డ జాగ్రత్త అని చెప్పి వెళ్లాడు కమలమ్మ కొంతసేపటి తర్వాత ఇంటి పని వంట పని చేసింది ముంగీసకు ఆహారం పెట్టింది బిడ్డకు పాలు ఇచ్చి ఉయ్యాలలో పడుకోపెట్టింది మంచి నీళ్లు తేవడానికి బావివద్ద వెళ్తున్నాను నేను వచ్చేవరకు బిడ్డని జాగ్రత్తగా చూసుకోమని ముంగీసతో చెప్పి బిందె పట్టుకుని బయలుదేరింది కమలమ్మ సరే అనట్టు తల ఊపింది ముంగీస ఊయలలో పడుకున్న బిడ్డ వద్దనే కాపలా కస్తూ ఉంది ముంగీస కొద్దిసేపటి తర్వాత నల్లత్రాచు పాము ఊయలలో ఉన్న బిడ్డ వద్దకు రావడం గమనించి ఒక్కసారి ఎగిరి పాముని పట్టుకొని కొరికి చంపింది మూతికి ఆ రక్తం ఉంది బిడ్డని కాపాడిన సంతోషంతో ఇంటికి ఎదురుగా కూర్చొని బిడ్డ తల్లిదండ్రులకు పామునుండి బిడ్డను కాపాడిన విషయానికి చెప్పాలనే ఆనందంతో ఉంది అప్పుడే వచ్చిన కమలమ్మ ముంగీసూతికి వంటిపైన ఉన్న రక్తం చూసి ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి నా బిడ్డని చంపేసింది అని బోరున విలపించింది నమ్మినందుకు ఇంత పని చేసిందంటూ ఆవేశంలో నీటి బిందెను ముంగీసపై విసిరింది ఆ దెబ్బకు ముంగీస విలవిలా కొట్టుకొని చనిపోయింది ఏడ్చుకుంటూ లోపలికి వెళ్లేసరికి బిడ్డ ఊయలలో క్షేమంగా ఆడుకుంటూ కేరింతలు పెట్టున్నాడు పక్కనే కింద పెద్ద నల్లత్రాచు పాము చచ్చిపడింది అది గమనించిన ఆ దంపతులు మన బిడ్డ ప్రాణాలు కాపాడిన ముంగీసను మన చేతులతోనే చంపేశాము అనుకుంటూ బోరున విలపించారు ఈ కథలోని నీతి ఆవేశంలో తీసుకునే నిర్ణయం అనార్థాలకు దారితీస్తుంది